ఆటో డ్రైవరైన బండి తోలి బ్రదరైన లారీ నడిపే అన్నైనా స్కూటీ తోలే చెల్లైనా వేగము కన్నా ప్రాణమే మిన్నా.
రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా పిల్లలు వచ్చి ఈ రోడ్డు మాది, ఈ భవిష్యత్తు మాది అని ఒక నినాదం చేసినట్టు అనిపించింది. ఎందుకంటే సిరిసిల్ల ప్రజలకు కానీ సిరిసిల్ల డివిజన్ కానీ వాళ్ళు ఒక సందేశం ఇచ్చారు. ఈరోజు ఇప్పటి నుంచి మా దగ్గర మాకు ఎలాంటి యాక్సిడెంట్ జరగొద్దు అని వాళ్ళు ఒక సందేశం ఇచ్చినట్టు నాకు అనిపించింది. ఎందుకంటే వాళ్ళందరినీ చూస్తే, కాబట్టి వాళ్ళని చూసి వాళ్ళని చూసి మనము నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి రోడ్ యూజర్ కూడా వాళ్ళని చూసి ఒక గుణపాఠం నేర్చుకొని ప్రమాదరహితమైనటువంటి సిరిసిల్ల జిల్లాను మనం క్రియేట్ చేయాల్సిన అవసరం ఉందని ఒక కార్యక్రమం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించారు. ఆ ప్రకారము గౌరవనీయులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, బీసీ వెల్ఫేర్ మరియు రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు మాకు సూచనలు ఆదేశించడం జరిగింది. రోజు ఈ నెల మొత్తం జనవరి ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు రోజు వివిధ రకాల ప్రోగ్రామ్స్ ద్వారా రోడ్ యూజర్స్కి మరియు చిల్డ్రన్స్కి మేము రోడ్ అవేర్నెస్ తేవడానికి ప్రయత్నించాము. ఈ చిల్డ్రన్స్, ముఖ్యంగా చిల్డ్రన్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం ఎందుకనంటే వాళ్ళు రేపు ఈనాటి బాలలే రేపటి పౌరులు అనే నినాదంతో వాళ్ళు ఫ్యూచర్లో ఎదిగి వాళ్ళు రోడ్ల మీదకి జాబ్ల కోసం కానీ వ్యాపార నిమిత్తం కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల ఇప్పటి నుండే వాళ్ళు రోడ్డు భద్రత పాటించినట్లయితే నెక్స్ట్ జనరేషన్ ప్రతి ఒక్కరూ పాటిస్తారనే ఉద్దేశంతో ఎక్కువగా చిల్డ్రన్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ అందరికీ తెలుసు రోడ్డు నియమ నిబంధనలు పాటించాలని, కానీ ఎవరు కూడా పాటించట్లేదు. పాటించకపోవడంతో ప్రతిరోజు మన తెలంగాణ రాష్ట్రంలో రోజుకి ఇరవై మంది చనిపోతున్నారు. సంవత్సరానికి వచ్చే గత సంవత్సరంకి వచ్చేసి ఏడు వేల మంది చనిపోయారు. చిన్న చిన్న నిర్లక్ష్యం, టూ వీలర్ నడిపే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోకపోవడము, అదేవిధంగా కార్ నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడము, త్రాగి డ్రైవ్ చేయడము, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడము, ఆపోజిట్ డైరెక్షన్లో డ్రైవ్ చేయడము. ఇంకా మెయిన్ రీజన్ ఒకటి ఏంటంటే హై స్పీడ్. ప్రతి వెహికల్ ఎక్కువ స్పీడ్తో వెళ్ళడంతో యాక్సిడెంట్ అయి గురైనప్పుడు ఆ ఇంపాక్ట్ అంటే ఎంత స్పీడ్ ఉంటే అన్ అంత డేంజరస్గా మనుషులు ప్రాణాలు అంత త్వరగా కోల్పోయే అవకాశం ఉంటుంది. దయచేసి ఈ రోడ్డు నియమ నిబంధనలు ప్రజలందరూ పాటించి తమ ప్రాణాలను నిలుపుకొని ఎదుటి వాళ్ళ ప్రాణాలను కూడా కాపాడుతారు.
ఇద్దరిద్దరే కాదు, ఎంతమంది వస్తారు?
రహదారి భద్రోత్స
All the children.
దినోత్సవాల్లో భాగంగా ఈరోజు ఒక వెయ్యి మంది విద్యార్థి విద్యార్థులతో బతుకమ్మ ఘాట్ నుండి, గాంధీ చౌక్ నుండి చివరికి ఈ అంబేద్కర్ సెంటర్ వద్ద ఈ ర్యాలీని ముగించడం జరిగింది. అందరికీ సెన్సిటైజ్ చేయడానికి, అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ముఖ్యంగా స్కూల్ పిల్లల్ని ఎందుకు ఎన్నుకున్నామంటే స్కూల్ పిల్లలు ఈ దేశ భ- భవిష్యత్తు వీళ్ళు. ఈ దేశ భవిష్యత్తు మనం సరైన పద్ధతిలో వాళ్ళకు గ్రూమింగ్ చేసినట్టయితే వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ పేరెంట్స్ కానీ సొసైటీని కానీ వాళ్ళు మార్చే శక్తి వాళ్ళ దగ్గర ఉంది. కాబట్టి స్కూల్ పిల్లల్ని మేము టార్గెట్ గ్రూప్గా తీసుకొని వీళ్ళని ఎక్కువగా ఎడ్యుకేట్ చేస్తున్నాము. ఎడ్యుకేషన్లో భాగంగా, రోడ్ సేఫ్టీ ఎడ్యుకేషన్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పెసిఫిక్గా ఒక్క ప్రాణం పోవడానికి వీల్లేదు. ఒక ప్రాణం ఖరీదు చాలా విలువైనది. ఎందుకంటే ప్రాణం ఖరీదు అల్టిమేట్గా కుటుంబం మీద కాకుండా సొసైటీ మీద ఇంపాక్ట్ అయింది. సొసైటీ మీద ఇంపాక్ట్ ఇంకా మించిపోయినట్టయితే ప్రభుత్వం మీద ఇంపాక్ట్ పడుతున్నది. కాబట్టి ఈ లాస్ అనేది మనము డిఫైన్ చేయలేము. ఆ డిఫైన్ చేయకుండా ఆ, ఇవన్నీ ఉండాల ఉండాలంటే మనము కంపల్సరీ వీటిని నిరోధించాలి. నిరోధించడం, ప్రివెన్షన్ is the better అని చెప్పేసి మనం ఇందులో అనుకుంటారు. తాగి డ్రైవింగ్ చేయడము, లేకుంటే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడము, తర్వాత నెగ్లిజెంట్గా డ్రైవింగ్ చేయడము, ర్యాష్ డ్రైవింగ్ చేయడం, అదొక మేజర్ పార్టే. మేజర్ పార్ట్ అయినప్పటికీ కొంత అదర్ సైడ్ పార్టీకి కూడా కొంత కామన్ సెన్స్ ఉన్నట్టయితే మనము he can avoid at least two accidents. He himself cannot become the victim of accident as well as he can protect the other person also. ఆయన సేవ్ చేయగలుగుతాడు. ఆ ఉద్దేశంతో మేము అన్ని వర్గాలను కూడా సెన్సిటైజ్ చేస్తున్నాము. ఇందులో ఈ రోజు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ లీడ్ తీసుకొని ఆ, ఈ ఆ, ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేపట్టడం జరిగింది కాబట్టి.